Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
దసరా సినిమాలో నేను చమ్కీల అంగీలేసి ఓ వదినే చాకులెక్కుండేటోడే ఓ వదినే కళ్ళకు అయినా పెట్టి కత్తోలే కన్నెట్ల కొడుతుండేనే, చినిగిన బనీనేసి ఓ వదినే నట్టింట్ల కూసుంటాడే ఓ వదినే మాసిన లుంగి దొడిగి ఎప్పుడు మంచంలోనే వంటడే అని పెళ్లి పాట రాశాను. సినిమా మొత్తం ఒక టాపిక్ మీద ఆధారపడి ఉంటది. నాని కీర్తి సురేష్ని రెండోసారి మ్యారేజ్ చేసుకున్నప్పుడు అమ్మాయిని బొట్టు గాజులు లేకుండా చూడలేడు. చిన్నప్పటి ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి లవ్ చేస్తుంటాడు, కానీ తన ఫ్రెండ్ కోసం లవ్ని త్యాగం చేసి అది మనసులో పెట్టుకొని ఉంటాడు.
అవును.
అందుకని ఫ్రెండ్ చచ్చిపోతే పెళ్లి కాగానే చచ్చిపోగానే ఈ అమ్మాయిని విధవం చేసే క్రమంలో పెళ్లి చేసుకుంటాడు వచ్చి.
అవును.
ఎందుకంటే నువ్వు బొట్టు లేకుండా గాజులు లేకుండా నేను చూడలేను అనే ఒక డైలాగ్ చెప్తాడు అమ్మాయితో.
గుర్తుందండి.
దర్శకుడు నాకు చెప్పినప్పుడు కూడా నేను ఇదే అడిగాను, ఆడియన్స్ ఎట్లా రిసీవ్ చేసుకుంటారు ఒక ఫ్రెండ్ భార్య అని, ఫ్రెండ్ చనిపోగానే వెంటనే నువ్వు పెళ్లి చేసుకోవడం అనేది ఆడియన్స్ ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అనుకున్నావు నువ్వు అడిగాను. అడిగితే ఈ మాట చెప్పి ఈ డైలాగ్ చెప్పాడు. నాకు అద్భుతం కదా అనిపించింది. అది నేను పాటలు రాశాను. ఇప్పుడు ఆయన విజన్ నేను గుర్తు పెట్టుకొని ఒక పెళ్లికి వీళ్ళందరూ వెళ్ళినప్పుడు ఊరికి ఆడిపాడే ఒక పెళ్లి పాట. మామూలుగా పెళ్లి జరిగితే ఏముంటది, మనకు ఇప్పుడు బాగానే ఉంటది, ముందు ముందు కష్టాలు భార్యాభర్తల మధ్య పాత పడిపోతారు, గొడవలు స్టార్ట్ అవుతాయి అని ఒక కంటెంట్ అనుకొని పోయినాం. పెట్టి లాస్ట్ లో ఒక పెద్ద ఆవిడతో ఒక మాట చెప్పించాం అందులో, నీ బొట్టు నీ గాజులే ఎంతైనా వాని పంచ ప్రాణాలులే అని చెప్పించాను.
బ్రహ్మాండం.
సినిమా కంటెంట్ అంతా ఒక్క లైన్
ఒక్క లైన్ లో అసలు <clears throat> కాన్సెప్ట్ ఆఫ్ the story.
గోసల్ని చూస్తా ఉన్నా ఎంతైనా గుండెల్లో దాస్తాడులే, నీ బొట్టు నీ గాజులే ఏవైనా వాని పంచ ప్రాణాలులే.
చాలా మంచి మాట అండి. అంటే
అట్లా ఆ దర్శకుని విజన్ ని మనం అర్థం చేసుకొని ఒక పాటలు చెప్పగలిగితే
అవును వాళ్ళు సాటిస్ఫై అవుతారు.
అది జనాలు కూడా నన్ను ఆ తర్వాత సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ పాట బాగా ఎక్కింది, నాకు గామా లాంటి అవార్డ్స్ కూడా తెచ్చిపెట్టింది.
పాపులర్ అయింది,
తర్వాత సోషల్ మీడియాలో చాలా మంది రాశారు, ఇది అర్థం చేసుకుని ఈ లైన్లు రాశాడు, సినిమా అంతా ఒక లైన్లో చెప్పాడు Kasarla Shyam అని.
అవును.
ఆ దసరా సినిమాని వివరించరా అంటే ఫస్ట్ హాఫ్ ధూమ్ ధామ్ దోస్తా నీరగ మరగ చేద్దాం అని తాగుడు పాట, సెకండ్ హాఫ్ బొట్టు గాజులు ప్రాణాలు, అంతే. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ రెండు పాటలు చెప్పాడు Kasarla Shyam దసరా సినిమాని.
గ్రేట్ అండి. ఇందాక మీరు మాట అన్నారు చూడండి, అయినా పెట్టుకుని అని.
అవును,
ఆ అయినా అన్న మాట ఎంత కలద్దలు పెట్టుకున్నాడు.
అవును అవును. చాలా మంది నన్ను అడిగారు తర్వాత, అయినా అంటే కాటుకన అద్దాల అసలు ఏంటి అని.
అదేలే.
ఆయన అంటే అది పక్కా ఉర్దూ కళ్ళద్దాలని.
ఉర్దూ మాట కళ్ళద్దాలని. కానీ దాన్ని మీరు అక్కడ you are really blessed. ఎందుకంటే కరెక్ట్ గా మాట ఆ కాయినేజ్ పర్ఫెక్ట్ గా పడాలి అక్కడ.
అది
అది పడుతుంది మీకు.
తర్వాత ఆ మీటర్కి కూడా నాకు సంతోష్ నారాయణ గారు ఆ మీటర్ ఇచ్చినప్పుడు తానన్న తానన్న తానానా అని ఇచ్చారు. అక్కడ మామూలుగా ఊర్లలో పక్కింటి పక్కింటి వాళ్ళు ఒకరినొకరు వదినే వదినే పిలుచుకుంటారు ఇక్కడ తెలంగాణలో.
అవును.
వదిన అక్కడ కూడా అటు పక్క కూడా అంతే, ఇక్కడ అంతే.
అటు పక్క కూడా ఉంది, పాటలు ఉన్నాయి కదా, బంగారు బంగారు వదిన అని అక్కడ కూడా ఉంది ఆ జానపదాల్లో.
జడకుచ్చుల నా వదినే అని. అది బిందెకు బిగుసరి అట్లాంటి పాట ఉంటుంది ఒకటి.
అవునండి.
అట్లా అంటే
బంగారు వాన కురిసే ఓ వదిన, నా చేలంతా తడిసిపోయే వదిన అని జానపదం గీతాలు ఉన్నాయి అటుపక్క కూడా.
వీళ్ళ ఏంటంటే వీళ్ళ పర్సనల్ విషయాలు చెప్పుకోవడానికి కూడా వెనకాడరు వదినే అని చెప్పుకొని. అందుకని ఆ కాయిన్ చేస్తూ నేను ఆ పాటలో రాశాను నేను, కడుపులో ఇంత పోసి ఓ వదినే కొడతాడే బండకేసి, అమాస పున్నానికో అట్లట్లా అక్కరకు పక్క కొత్తాడే అని రాశాను.
రొమాన్స్
రొమాన్స్ మళ్ళీ. వీడు రోజు తాగి వచ్చి కొడుతున్నాడు నన్ను, వాడికి ఎప్పుడు అవసరం వచ్చినప్పుడు మళ్ళీ నా పక్కకు వస్తాడు.
బాగుంది, నిజంగా బాగుంది. అంటే ఇప్పుడు మీరు, నేను ఇందాక ఆ టాపిక్ ఎత్తిందే అందుకు, మీరు డైరెక్టర్స్ తో ఎక్కువ ప్రాబ్లమ్స్, ఎవరితో మీకు ఎక్కువ ప్రాబ్లం ఉంటుందండి ఇన్ జనరల్ గా మీ వరకు, మీ కెరీర్ వరకు?
యాక్చువల్ ప్రాబ్లం అని
జనరల్ గా ఇందాక నేను చెప్పేశాను, ఒక ముందు శత్రువు డైరెక్టర్, తర్వాత మ్యూజిక్ డైరెక్టర్, కొన్ని సందర్భాల్లో
వీళ్ళంతా ప్రియమైన శత్రువులు,
ఆత్మీయమైన శత్రువులు.
ఆత్మీయమైన శత్రువులు. నేను మొన్న భీమ్స్ బర్త్డే అయితే కూడా నేను పోస్ట్ పెట్టా, పెట్టి వీడు నా శత్రువు, వీడు నా మిత్రువు, నా గురువు నా శిష్యుడు అని పెట్టా పోస్ట్ నేను.
ఓకే,
అంటే అంత క్లోజ్ గా ఉంటాం ఇద్దరు.
మంచి wonderful music director, wonderful wonderful.
అట్లా ఇప్పుడు వీళ్ళందరూ మనకు ఒక టాస్క్ ఇవ్వడమే, ప్రియమైన శత్రువులు. ఇప్పుడు మనం ఈవెన్ స్కూల్లో టీచర్ కూడా మనకు మ్యాథ్స్ టీచర్ వస్తే శత్రువులా కనిపించేవారు మనకు.
శత్రువు కాదు,
శత్రువే. అమ్మ ఏం ప్రాబ్లం ఇస్తారో ఏం చేశారో, లేకుంటే మడతపెట్టి స్కేల్ తో పడేటి. మాకైతే పెన్సిల్ ఏళ్ల మధ్యలో పెట్టి వచ్చేవాళ్ళు.
అవునా? మాకు మండల మీద కొట్టేవారు.
అది కంపల్సరీ. స్కేల్ మళ్ళీ ఇట్లా కాదు, స్కేల్ ఇట్లా నిలబెట్టి అట్లా. నాకు ఒకసారి విపరీతంగా పడినాయి స్కూల్లో. నేను స్కూల్లో బాగా చదివేవాడిని, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని. కానీ అప్పుడప్పుడు మధ్యలో అల్లరి చేసేవాళ్ళం అన్నట్టు ఇంటర్వెల్లో. ఒకసారి ఊరికే అప్పుడు అన్ని స్లిప్పర్ కదా, పారగాన్ స్లిప్పర్లు మనకన్నీ, అవన్నీ పట్టుకొని శబ్దం శబ్దం నిశబ్దం చెప్పులతో శబ్దం అని కొడతాను సార్లు వచ్చి కొట్టారు. తొడపాశం పెట్టేవాళ్ళు, పిల్లేవాళ్ళు, మొత్తం అన్ని ఇట్లా కమిలిపోయాయి, మరకలయ్యాయి నాకు.
అవును, పైగా మీరు మంచి స్కిన్ కదా, మంచి కలర్ మీరు.
పిండితే ఇట్లా మరకలయ్యేటి.
అవును. అయితే ఇప్పుడు కూడా పెడుతున్నారా తొడబాసాలు మీకు?
ఇప్పుడు లేదండి. అంటే ఇప్పుడు ఒక నా వే అర్థమైంది. అంటే డైరెక్టర్లకు కానివ్వండి, సంగీత దర్శకులు కానివ్వండి, ఈ పాట అయితే Kasarla Shyam బాగా రాస్తాడు, ఈ పాటలో మనం ఇది ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని నా రైటింగ్ స్టైల్ అర్థం చేసుకుని అట్లాంటి పాటలే ఇస్తున్నారు. అంటే అన్ని పాటలు రాస్తాడని నమ్మిన దర్శకులు ఉన్నారు.
ముందు బేసిక్ గా మీ మీద ఒక గీత రచయితగా పరిశ్రమకి మంచి నమ్మకం కలిగింది.
అవునండి, అవును.
ఏ పాటని ఇస్తారు.
అవును, అన్ని ఇస్తున్నారు. ఇప్పుడు డార్లింగ్ సినిమాలో అదే మన ప్రియదర్శి సింగిల్ కార్డ్ 19 రిలీజ్ ఉంది.
రేపు 19వ తారీఖున
తర్వాత పొట్టేలు అని ఒక సినిమా వస్తుంది, అది సింగిల్ కార్డ్. అందులో 7 పాటలు రాశాను నేను. అంటే నా 5 ఫుల్ పాటలు, ఒక 2 బిట్ సాంగ్స్.
ఓకే.
ఇందులో 5 పాటలు, ఒక సింగిల్, ఒక బిట్ సాంగ్. ఇట్లా అంటే అన్ని పాటలు రాయగలుగుతాడు అంటే అది వచ్చేసింది ఆ నమ్మకం. అది కూడా మంచి పోయిటిక్ గా చెప్పే అవకాశాలు దొరుకుతున్నాయి నాకు. ఇప్పుడు ఇందులో నాకు చాలా మంది జర్నలిస్ట్ మిత్రులే ఫోన్ చేసి చెప్పారు నాకు, డార్లింగ్ సినిమాలో రాహి అని ఒక పాట రాశాను.
అవును, రాహి.
రాహి అంటే బాటసారి అని అర్థం.
అవును,
యాత్రికుడు, బాటసారి. అందులో రాస్తూ అమ్మాయి ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటది ఈ ప్రపంచాన్ని, ప్రపంచమంతా నాదే, చిన్నదే, అంతా నా వాళ్ళే అనుకున్న మైండ్ సెట్ ఉన్న హీరోయిన్ అమ్మాయి చేస్తుంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాము అన్నప్పుడు నేను ఈ పంచభూతాల నుంచి స్టార్ట్ చేశాను. నిన్ను నన్ను మోసి మోసి తన ఒళ్ళో దాచి దాచి ఈ భూమి అలసిపోయానందా, శ్వాసల్లో నిలిచి నిలిచి ప్రాణాలు పోసి పోసి ఈ గాలి విసిగిపోయానందా, కడదాకా నదిలాగా ఆగిపోకుండా సాగాలిలే, గుండెల్లోన తడి ఉండాలే.
అదే మీరు మొన్న స్టేజ్ మీద కూడా వాళ్ళు ప్రీ రిలీజ్ ఈవెంట్ అదే విపరీతంగా చప్పట్లు కొట్టారు మీరు.
స్టేజ్ మీద కూడా చెప్పాను అవును, అసలు చాలా అంటే అట్లాంటి మంచి పోయిటిక్ సెన్సులు రాయాలని కూడా అలా చరణంలో ఒక దగ్గర రాశా నేను, ఈ లోకమో తోటలే అందరం రంగుల పువ్వులే, విడిగా వచ్చి పోయే ఇదో యాత్రలే, మిగిలేవి మన గుర్తులే.
విడిగా వచ్చిపోయే యాత్రలే.
ఇప్పుడు మీరు నేను కలిసి రాలేదు, కానీ కలిసి జర్నీ చేస్తున్నాం.
అవునండి, మనకు కొన్ని జ్ఞాపకాలు ఉంటాయి.
అది విడిగా వచ్చిపోయే ఇదో యాత్రలే, మిగిలేవి మన గుర్తులే. మనం ఇక్కడ మన సిగ్నేచర్ వదిలేస్తే
కదా, అది మంచి ఫిలాసఫీ. ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఆ కాన్సెప్టే బట్ మీ పదజాలం గాని, మీ కాయినేజ్ గాని, మీ పిచ్చింగ్ ఆఫ్ the thought.
అంతేనండి. అంతే ఇదే థాట్ ని సినిమాలో ఊరి కమర్షియల్ గా రాయాల్సి వచ్చి ఇన్కమింగ్ ఫ్రీయే, అవుట్ గోయింగ్ ఫ్రీయే ఇక్కడ, కానీ మిగిలేది మాత్రం మనం వదిలిపెట్టినవి అని ఏదో కమర్షియల్ పాటలు, తాగుబోతు పాటలు రాశాం.
అదేలేండి,
అంతే కదా. మనం వచ్చేవి ఉట్టి చేతులతో వస్తాము, పోయేది ఖాళీ చేతులతో పోతాము.
అదే ఇప్పుడు వాళ్ళు ఆ రోజున రాసిన స్టాండర్డ్ కుడి ఎడమైతే పొరపాటు లేదు అన్నట్టే ఇప్పుడు ఒక ఫ్రీ వెర్స్ మీరు రాసేది 100%.
అంతే. అంతే అంతే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.